హలో, ఈరోజు మనం nellore chepala pulusu తయారు చేసుకోబోతున్నాం. అయితే అమ్మ అమల మీ అందరికీ తెలుసు, మా కీర్తి గారు మీ అందరికీ తెలుసు. కీర్తి గారు వాళ్ళ అమ్మ అండ్ అమల నేను చాలా మంచి ఫ్రెండ్స్. మేము ట్రిప్స్ కూడా వెళ్తూ ఉంటాం కదా. అమల వాళ్ళ అత్తగారు అనమాట, నాకు అమ్మ. మనం గోవా, మేము అమ్మ గోవాలో మంచిగా తిరిగాం, ఫుల్గా ఎంజాయ్ చేసాం.
హుహుహు. ఆ! అవును.
అక్కడ చేపల పులుసు ఎంజాయ్ చేశాను. మీ అందరికీ చూపించడం కోసం ఈరోజు వీడియో అనమాట. సో అమ్మ అన్నీ రెడీ చేశారు. ఫస్ట్ ఏం చేద్దాం అమ్మ?
ఆయిలేస్తే.
అయితే కొరమేను చేపలు తెచ్చాను నేను ఈరోజు. కొంచెం లేట్గా వెళ్ళేసరికి చిన్నగా ఉన్నాయన్నమాట చేపలు. సో నేను బోన్లెస్ చేయించలేదు, ఇలా ఓన్లీ స్కిన్ తీయించాను పిల్లల కోసం. మామూలుగా స్కిన్ ఉంటే సరిగ్గా తినరు, బోన్లెస్ చేయిస్తే తింటారు, మరీ ఇందులో ఇంకేం రాదు బోన్స్ తీసేస్తే అని. టూ కేజీస్ చేపలు తెచ్చాను కొరమేను. కొంచెం చేపల పులుసుకి నూనె ఎక్కువ పడుతుంది కదమ్మా.
ఆ! ఆ! ఆయిలెక్కువ.
వెల్లుల్లి తీసుకొని కొంచెం ఇందులో వేసి కచ్చా పచ్చాగా దంచుతున్నాను.
ఆ!
ఫస్ట్ ఏమేద్దామమ్మా?
ఆ!
ఆవాలేనా?
ఏసేసేయండి. హ్మ్. మెంతులు, ఆవాలు.
కొంచెం ఆవాలు ఆవాలు మెంతులు వేసాను. ఇప్పుడు వెల్లుల్లి వేస్తాను.
జీలకర్ర.
ఇంతేనా అమ్మా?
ఆ! ఏసేయండి. ఏసేయండి.
ఇప్పుడు ఇందులో వెల్లుల్లి వేసేస్తున్నా.
ఆ! ఉల్లిపాయ. ఆ! ఇది ఇదేసేయండి.
ఒక మూడు ఎండుమిరపకాయలు తీసుకొని ఇలా వేసాను.
వెల్లుల్లేసేయండి. హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ కరివేపాకు కూడా ఇందులోనే వేసేస్తున్నా.
ఓకే.
ఉల్లిపాయలు మటుకి పెద్ద పెద్దవి నాలుగు కట్ చేశాను,
నా ఆ! నాలుగు.
సన్నగా కట్ చేసి వేసేస్తున్నా. చింతపండు ఎంత నానాను, ఇంత పడుతుందా?
ఆ! చింతపండు ఎయ్యాలి. ఆ! ఎయండి. ఇంకొంచెం ఎయండి.
ఇంత
ఆ! ఎయ్
వేసి వాటర్ వేసేద్దాం. చింతపండులో నీళ్ళు వేసి నానబెట్టేసాం. అలాగే ఇక్కడ ఫిష్ ఉన్నాయి, చక్కగా వాష్ చేసి పెట్టాం మేము. అమ్మ కొంచెం మజ్జిగేసి, ఉప్పు మజ్జిగేసి బాగా కడిగారు నీట్గా. ఇప్పుడు అమ్మ ఇందులో కారమేనా?
ఆ! ఏసేయండి. ఉప్పు.
ఈ చేపలకు సరిపడా ఉప్పేనా అమ్మ?
ఆ! ఆ! ఏసేయండి. ఏసేయండి. పసుపు వేయమ్మా. ఆ!
అలాగే పసుపు, కారము మీరే లెక్క కొద్దీ వేసేయండి.
పసుపు. కారం.
ఆ కారం ఇదిగో ఇక్కడ ఉంది,
అదేసేయండి, దీంట్లో ఏస్తాను. ఆ!
ఇది ఒకటిన్నర స్పూన్ వేసాను.
ఆ! ఆ!
అంతేనా? ఇందులో కొంచెం నూనె అన్నారు.
అంతే. కొంచెం ఆయిలేయండి.
సింపుల్ మ్యారినేషన్, ఉప్పు, కారం, పసుపు, నూనె అంతే కలిపేసాను, పక్కన పెట్టేసాను. ఉల్లిపాయలు కూడా వేగాయి.
వేగాయి టమాటో వేసేయండి.
టమాటా ముక్కలు రెండు పెద్ద టమాటాలు వేసాను. పచ్చిమిర్చి అమ్మ కలపండి అమ్మ. ఇందులో మళ్ళీ పసుపు వద్దా అమ్మ? ఇంకా కొంచెం.
ఏస్తాం. కొంచెం ఏస్తాం. హ్మ్. వేగాక. హ్మ్.
ఇక్కడ తెలంగాణ fish pulusu ఇది చాలా డిఫరెంట్.
ఆ! డిఫరెంట్. చానా డిఫరెంట్.
ఇందులో మళ్ళీ కొంచెం ఉప్పు వేసానమ్మ.
కొంచెం ఉప్పు. అది ఏగేదానికి ఇట్లా మగ్గుతాయి బాగా.
మేమేమో ఉల్లిపాయల్ని బాగా మగ్గించి పేస్ట్ చేస్తాం.
హ్మ్.
ఫిష్ పులుసు అంటే ఆ పేస్ట్ ఖచ్చితంగా వేస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మ పులుసు మా ఆయనకి ఎంత ఇష్టమో, అమ్మ పెట్టి పంపిస్తారు. సో అమ్మ రాగానే పులుసు చేపించు, ఫిష్ పులుసు చేపించమని తెచ్చాను ఇప్పుడే.
అల్లం పేస్ట్.
ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను, ఒకటే స్పూన్.
పేస్ట్.
ఆల్రెడీ వెల్లుల్లి వేసాం కాబట్టి.
హ్మ్.
ఇందులో పసుపు వేసేనమ్మా,
ఆ! కొంచెం పసుపేసేయండి. కొంచెం హ్మ్.
కొంచెం పసుపు ఆల్రెడీ ఫిష్లో వేసాము, ఇప్పుడు మళ్ళీ ఇంకొంచెం పసుపు వేసాము.
హ్మ్. వేసారు. కొంచెం బాగా మగ్గనివ్వండి.
అమ్మ ఇది వేగుతుంటే ఎంత మంచి అరోమా వస్తుందమ్మా, చాలా మంచి అరోమా వస్తుంది.
ఆ! అరోమా వస్తది. మంచి.
ఇప్పుడు ఇందులో ఏం వేయాలి? ఇప్పుడు
ఇప్పుడు కారం వేయండి. కారం వేసిన తర్వాత హ్మ్.
మీరే వేయండి, ఒక స్పూన్ వేసేదా?
ఆ! ఆ! వేయండి. కారం ఉంటది కదా! ఎయ్ పాప మొత్తం. ఆ!
చాలా అందులో కూడా వేసాను.
ఆ! ఆ! కారం తక్కువ తింటారా?
ఎండుమిరపకాయలు వేసాం, పచ్చిమిరపకాయలు వేసాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కారం ఇది బాగానే ఉంటుందిలే ఘాటుగా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చేప ముక్కలేనా,
ఆ! చేప ముక్కలేసేయండి.
ఒక్కొక్క ముక్కను తీసి ఇలా. ఎప్పుడు చేపలు వండుకునేటప్పుడు ఇప్పుడు వెడల్పాటి గిన్నె పెట్టుకుంటే
ఆ! ఉండాలి. ఇంత వెడల్పు ఉంటే.
ముక్క విరగకుండా ఉంటుంది. ఇలా ఏ ముక్క కా ముక్క విడివిడిగా పెట్టుకోవాలి, ఒకదాని మీద ఒకటి అలా వేయకుండా. ఇలా ఎవరి స్టైల్ అమ్మా? అమ్మ స్టైలా అత్తమ్మ స్టైల్?
నేను మా మా అమ్మ స్టైల్. <chuckles> మా మదర్ వండేది ఇట్లే బాగా. చాలా మంచిగా వేసింది.
ఈ మిగిలిన గుజ్జు ఉంది కదా, ఇది కూడా ఇందులో ముక్క అలా కొంచెం మగ్గుతున్నప్పుడు చింతపండు పులుసు కొంచెం వాటర్ వేద్దాం. ఫస్ట్ ఇది వేసేద్దాం అమ్మ, కింద అంటుకోకుండా.
వేసేయండి. వేసేయండి.
ఇప్పుడు మిగిలిన పులుసు కూడా వేసేసేయాలి.
హ్మ్.
వేసి ఎప్పుడు స్పూన్తో కలపకూడదు ఫిష్ని, ఇలా బట్ట పెట్టేసి జస్ట్ ఇలా తిప్పితే కలిసిపోతుంది, ముక్క విరగదు కదమ్మా.
ఆ! ముక్క విరగదు.
ఇప్పుడు కాస్త ఉడుకుతున్నప్పుడు ఇక్కడ చూడండి, మేము వంకాయలు ఇంకా మామిడికాయ కట్ చేసి పెట్టుకున్నాం. నెల్లూరు చేపల పులుసులో వంకాయ వైట్ కలర్ వంకాయ వేస్తారంట. అమ్మ వంకాయ అంటే నేను బ్లాక్ తెచ్చేసా, బట్ మీ ఇష్టం ఏదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు వేయొచ్చమ్మా?
హ్మ్.
కొంచెం ఉడకనిద్దామా?
ఒక్కర ఉడికాక ఆ తర్వాత ఏస్తాం.
ఓకే. ఇలా ఒక ఉడుకు వస్తున్నప్పుడు ఇప్పుడు ఇందులో వంకాయలు డైరెక్ట్గా వేసేనా అమ్మ?
ఆ! ఏసేయండి. అంతే.
ఈ పులుసు వంకాయలకి వెళ్ళి బాగుంటుందేమో, మరి మామిడికాయ ఎప్పుడు వేయాలి?
ఆ! కొద్దిగా ఉడికాక ఇది ముక్క చెదరకుండా ఉంటుంది.
ఓకే. ఆహా, చిన్న వంకాయలు వేసుకోవాలమ్మా.
ఆ! చిన్న వంకాయలైతే బావుంటాయి పులుసుకి.
వంకాయలు వేసిన తర్వాత మూత పెట్టేసి ఉడికిన తర్వాత అప్పుడు మనం మామిడికాయ వేసుకుందాం. అమ్మ జీలకర్ర మెంతుల పొడి లాస్ట్లో అది వేసుకో.
అది లాస్ట్‌లో దింపే ముందు వేసుకో.
ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా వంకాయలు ఉడికిపోయాక ఇప్పుడు అమ్మ మామిడికాయలు వేసేనా?
ఆ! మామిడికాయలు.
మామిడికాయ ముక్కలు, మామిడికాయలు లేకపోయినా సేమ్ స్టైల్లో చేసుకోవచ్చు అమ్మ ఇలాగే.
ఆ! చేసుకోవచ్చు.
కానీ టేస్ట్ ఉంటుంది. మా చేపలు అంటే మామిడికాయ అని అంటారు.
మంచి గుమగుమలాడిపోతుంది. మామిడికాయలు కూడా ఒక మూడు నాలుగు నిమిషాలు ఉడికిన తర్వాత లాస్ట్లో జీలకర్ర మెంతుల పొడి వేసుకొని దింపుకోవడమే. ఇంకా చక్కగా పులుసు ఉడికిపోయింది. ఇప్పుడు లాస్ట్లో జీలకర్ర మెంతుల పొడి ఇది వేసిన తర్వాత జస్ట్ ఇలా పట్టుకొని కలపడమే. స్పూన్ పెట్టి తిప్పకుండా ఇలా కలుపుకోవాలి ఎప్పుడైనా fish pulusu. అంతే అండి, అద్దరిపోయే చేపల పులుసు రెడీ అయిపోయింది. ఈ రోజు కన్నా రేపు చాలా బాగుంటుంది. ఈ స్టైల్లో ట్రై చేయండి, చాలా ఈజీ కదా, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. Thanks అమ్మా. <laughs>